హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. చూడండి, నేనైతే మీకు ఈరోజు గోంగూర చికెన్ కర్రీ చూపిస్తానన్నమాట, నా స్టైల్లో ఎలా చేస్తాననేది. నేను అందుకోసం అని చెప్పేసి ఫ్రెష్గా గోంగూర తీసుకొని వచ్చాను ఇందాకే మార్కెట్ నుంచి. అయితే ఏంటంటే ఇప్పుడు పార్ట్ ఇది బాగా పాతగా అయిపోయిందని చెప్పేసి కొత్త పార్ట్స్ తీసుకొచ్చాను. చూడండి, పక్కలో ఉన్నాయి కదా, ఇవన్నీ కొత్త పార్ట్స్ అన్నమాట. నేనైతే మ్యాక్సిమం గ్లాస్ అండ్ మట్టివి పాత్రలు వాడడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే మనకు అల్యూమినియము ఈ మెటల్ అనేటివి అంత మంచిది కాదు కాబట్టి హెల్త్కి. సో నేను మ్యాక్సిమం ట్రై చేస్తాను. కొన్ని కొన్ని స్టీల్ ఉన్నా పర్లేదు, బట్ నేను ట్రై చేస్తాను అనమాట ఆల్మోస్ట్ వాడడానికి. చూడండి, నేనైతే ఇప్పుడు ఫస్ట్ మనం గోంగూర మొత్తం తెంపి పెట్టేసుకున్నాం కదా పక్కకి. ఇప్పుడు వచ్చేసి ఈ పాత్ర పెట్టేసుకొని మనమైతే ఫస్ట్ పచ్చిమిర్చి, ఆనియన్ను, కొత్తిమీర, టమాటా చూడండి ఇవన్నీ కావాలి మనకు కావాల్సిన ఐటమ్స్ అన్ని పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు ఫస్ట్ మనం గోంగూర వేసేసామనుకో, అదొక సైడ్ వచ్చేసి మనకు మగ్గుతూ ఉంటుందన్నమాట. మనం నెక్స్ట్ ప్రాసెస్ మనం వేరే చేసుకోవచ్చు. ఇది టైం పట్టే ప్రాసెస్ అనమాట. గోంగూర బాగా మెత్త పేస్ట్ లాగా అవ్వాలి, అందుకని చెప్పేసి బాగా టైం పడుతుంది. అందుకని ఒక పొయ్యి మీద ఇది పెట్టేసామనుకో, నెక్స్ట్ మనం ఏదన్నా ఉంటే నెక్స్ట్ ఆ పొయ్యి మీద చేసుకోవచ్చు అని చెప్పి ఇక్కడ పెట్టేశాను. చూడండి, ఇప్పుడైతే ఇది బాగా కలిపేద్దాము. కలిపేసిన తర్వాత ఇప్పుడు నేనైతే ఫస్ట్ ఏం చేశానంటే ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా ఇవన్నీ ఫస్ట్ కట్ చేసి పెట్టేసుకుందాము. ఏదైనా ఫస్ట్ కట్ చేసేసుకొని తర్వాత వండితే మనకు సింపుల్గా అయిపోతుంది. అప్పటికప్పుడు అన్నీ మనకు క్లమ్జీ క్లమ్జీగా అనిపిస్తాయి కాబట్టి ఫస్ట్ ఎక్కువ కట్ చేసి పెట్టేసుకుందాము. ఆనియన్ అయితే చాలా ఆర్గానిక్ ఉంది, ఎందుకంటే కండ్లంట నాకైతే బాగా నీళ్ళు వచ్చినాయి. మనకు ఎప్పుడైనా సరే కండ్లు బాగా మండుతున్నాయంటే ఆ ఆనియన్ అనేది ఆర్గానిక్ అనమాట, అంటే మంచి ప్యూర్గా ఉంది అని అర్థం అనమాట. సో ఏంటంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ వెజిటేబుల్స్ కానీ కూరగాయలు, పండ్లు ఏ వచ్చినా సరే అన్నీ కెమికల్ కెమికల్ కెమికల్. మనకన్నీ కెమికల్స్ వేసే పండిస్తున్నారు కదా. ఇప్పుడు సంవత్సరంకి అప్పట్లో అంటే ఒకటో రెండో పంటలు వచ్చేటివి, ఇప్పుడు మూడు నాలుగు రావాలి కదా, జనాలు ఎక్కువ ఉన్నారు కాబట్టి కెమికల్స్ వేస్తున్నారు, పండించేస్తున్నారు. ఈ రకంగా భూమిలో ఉన్న సారం కూడా మొత్తం తగ్గిపోతూ ఉంటుంది. అలాగే మనం తిన్న వాటిలో కూడా ఏం పోషక విలువలు ఉంటున్నాయి చెప్పండి, అంత కెమికలే అయిపోయినాక మనకి. అందుకని చెప్పేసి నేనైతే ఒక కొత్త వేని ఒక కనుక్కున్నాను అనమాట. అంటే ఎట్లా అంటే నేను మంచి న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్న కెమికల్ లేని ఒక ఫుడ్ని టేస్ట్ చేయడానికి నేను రోజు ఒక దగ్గరికి వెళ్తున్నాను. దాని మీద మీకు మంచి అప్డేట్స్ ఇస్తూ ఉంటాను, సరేనా? నన్ను అయితే ఫాలో అవుతున్నారనుకోండి, అసలు ఆ ఫుడ్ ఏంటి, నేను ఎక్కడికి వెళ్తున్నాను, ఏంటి, ఏం ఫుడ్ తీసుకుంటున్నాను, ఆ ఫుడ్ నాకు ఎలా పనిచేస్తుంది ఏంటి అనేది నేను మీకు అన్ని అప్డేట్స్ ఇస్తూ ఉంటాను అన్నమాట నా ఛానల్లో. సో మీరేం చేయాలి, దానికోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది ఇంకో కొంతమందికి సజెషన్ అనేది వెళ్తుందనమాట. సో నెక్స్ట్ అయితే మనం వాటర్ పోసి గోంగూరనైతే నీట్గా బాగా మెత్తగా ఉడికియాలి. ఎందుకంటే చికెన్లో వేస్తాం కదా, మళ్ళీ తినేటప్పుడు మనకు పంటికి తగలకూడదు గోంగూర, టేస్ట్ ఉండదు. బాగా మెత్తగా అయిపోయి ఆ చికెన్కి బాగా పట్టాలన్నమాట. అందుకని చెప్పేసి చాలా ఎక్కువసేపు ఉడికిచ్చాను నేను. చూడండి మీకు తెలుస్తుంది. ఇదే కొత్త పాత్ర అనమాట, నేను కొన్న ఈ కొత్త పాత్రలు ఎంత బాగున్నాయి కదా, కడాయి ఇవన్నీ. అసలు ఏంటండి అమెజాన్లో దీనిలో చాలా ప్రైజెస్ ఉన్నాయి ఇవి. నేను బయట తీసుకున్న చాలా తక్కువ పడ్డది నాకు. సో నెక్స్ట్ అయితే జీలకర్ర వేసేసుకుందాము. ఆ తర్వాత ఆవాలు జీలకర్ర అవన్నీ వేసేసి మంచి పచ్చిమిర్చి వేసేద్దాము. నెక్స్ట్ వచ్చేసి ఉల్లిపాయలు కూడా వేసేసుకొని బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయిద్దాము. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఏ కర్రీకైనా సరే ఆనియన్స్ అనేటివి బ్రౌన్ కలర్ రావాలి, మరీ మాడిపోకూడదు. అట్లని brown colour, light brown colour వచ్చిన తర్వాతనే అల్లం పేస్ట్ అనేది వేసుకోవాలి. నేను చాలా మందిని గమనిస్తాను, ఆ ఆనియన్స్ అట్లా వైట్ వైట్గానే ఉంటాయి, అట్లనే అల్లం పేస్ట్ వేసేసి ఉడికిచ్చేస్తారు. నాకైతే అస్సలు నచ్చదు. మనకు బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అల్లం పేస్ట్ వేస్తే ఎంత మంచి కమ్మటి వాసన వస్తుంది తెలుసా. ఆ వాసన వచ్చినప్పుడు కూర అనేది మంచిగా టేస్టీగా కుదురుతుంది. అది మెయిన్ మనకి సీక్రెట్ ఆఫ్ the recipe అనమాట. అట్లా మనకి చూడండి ఇప్పుడైతే బాగా టైం పడుతుంది. మట్టి పాత్రలలో అయితే కొంచెం టైం పట్టిద్ది మనము కుకింగ్ చేసుకోవడానికి. స్టీల్ పాత్రలలో ఏంటంటే తొందరగా అయిపోయిద్ది. కాకపోతే steel steel better okay, but aluminium అయితే మ్యాక్సిమం అవాయిడ్ చేయడమే బెటరు. నేనైతే టోటల్గా మట్టి పాత్రలు అంతా మెల్లమెల్లగా గ్లాస్ ఐటమ్స్ అన్నీ చేంజ్ చేసేస్తున్నాను అనమాట. నాకు ఇలా ఈ లైఫ్ స్టైల్ నాకు నచ్చింది, సో అందుకని నేను ఇదే కంటిన్యూ చేస్తూ ఉంటానన్నమాట. నేనేంటంటే ఇంకా నెక్స్ట్ మెల్లమెల్లగా ఫుడ్లో కూడా చేంజెస్, ఫుడ్ హ్యాబిట్స్ కూడా చేంజెస్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నాను. అవి ఎలా చేస్తున్నాను, ఏం తింటున్నాను, ఏం లేదు అనేది ఖచ్చితంగా నేను మీకు అప్డేట్స్ ఇస్తాను. డెఫినెట్గా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, అప్పుడు మీకు అన్ని అప్డేట్స్ వస్తాయి. అండ్ అలాగే నేను ప్రతి ఒక్కటి వీడియో చేస్తాను. ఇక్కడ చూడండి, ప్రజెంట్ అయితే మనం ఈ చికెన్ మీద కాన్సన్ట్రేషన్ చేద్దాం. ఇప్పుడు ఇప్పుడు మనకైతే మంచి బ్రౌన్ కలర్ వచ్చేసింది. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం, పసుపు వేసేసుకున్నాము, మంచి స్మెల్ వస్తుందన్నమాట పసుపుతో, అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్తో. ఇక్కడ ఉన్నాయి కదా టమాటా, నేను ఎట్లా కోసిన అంటే నిలువు కోసిన. నిలువుగా కోసుకుంటే ఈ కర్రీకి ఇట్లా కోసుకుంటే టేస్టీగా ఉంటుంది అనమాట. టమాటా చికెన్లో వేయకుండా ఫస్ట్ ఆయిల్లోనే వేసేసి టమాటాను బాగా మగ్గిచ్చేయాలన్నమాట. టమాటా బాగా మగ్గిన తర్వాత చికెన్ వేసుకోవాలి. ఇదే ఈ రెసిపీకి అయితే ఇదే సీక్రెట్ అనమాట, టేస్టీగా రావడానికి. చాలా అంటే చాలా బాగా వస్తుంది. చూడండి, మీరు కూడా ట్రై చేయండి. ఒకసారి ట్రై చేసి తినండి. తిని నే ఎలా వచ్చిందో నాకు ఒక కామెంట్ పెట్టండి. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను మీ కామెంట్స్ చూసి. నాకైతే పాపం ఒక టూ త్రీ మెంబర్స్ కమెంట్స్ చేస్తారు ఎప్పుడు వాళ్ళు. అసలు నాకైతే నేను నిజంగా మర్చిపోలేను. ఎప్పుడు నా వీడియోకి ఎప్పుడు వాళ్ళు కమెంట్ చేస్తూ ఉంటారనమాట. నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అవుతాను.
నేను ఆ కమెంట్స్ ఎవరు చేస్తారో కూడా నెక్స్ట్ వీడియోలో అట్లా నేను వాళ్ళ నేమ్స్, కమెంట్ ఏంటనేది కూడా చదువుతానన్నమాట. నాకైతే ఆ కమెంట్స్ చూసినప్పుడల్లా మంచి హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే ఎంకరేజ్ చేసే ఒక మనస్తత్వం కూడా మనిషికి ఉండాలి కదా, అది నాకు నచ్చిందనమాట. సో చూడండి, ఈ చికెన్ అయితే చాలా అంటే చాలా నీట్గా కడుక్కున్నాను. మీరు ఏం టెన్షన్ పడకండి, కడగకుండా వేసేసిందేమో అనుకోకండి. నేను మంచిగా కడిగిన, కడిగి దాంట్లో వేసిన. చూడండి గోంగూర ఎట్లా అయింది. గోంగూర ఇట్లా అయినాక కూడా మళ్ళీ వాటర్ పోసి ఉడకబెట్టి మళ్ళీ దించానమాట. ఇప్పుడు ఆ రైస్ పెట్టేసుకున్నాను. మనకేంటంటే ఇంకా ఒకటే ఒకటే చేసేసుకొని నెక్స్ట్ తర్వాత చేయాలంటే ఇబ్బంది కదా, అందుకని చెప్పేసి నేను ఒకటేసారి పెట్టేస్తున్నా రైసు కర్రీ రెండు. చూడండి సాల్ట్ వేసుకుంటున్నాను నేను. నేను వాడేదైతే హిమాలయన్ పింక్ సాల్ట్ అనమాట. అంటే మన రాక్ సాల్ట్, రాక్ సాల్ట్ అంటే మళ్ళీ ఇట్లా మన ఏమంటారబ్బా, మన వైట్ కలర్లో ఉంటుంది కదా, అట్లా కాదు, హిమాలయన్ పింక్ సాల్ట్ అనమాట. సో అట్లా చాలా అంటే చాలా మంచిది హిమాలయన్ పింక్ సాల్ట్. మనం రెగ్యులర్గా వాడే సాల్ట్ కన్నా హిమాలయన్ పింక్ సాల్ట్ అనేది బెటర్ అనమాట. మీకు వీలుంటే మార్చుకోవాలి అని నేను కోరుకుంటున్నాను, ఎందుకంటే మీకు చాలా మంచిది హెల్త్కి. నేను నా సజెషన్ అనమాట, అది మీ ఇష్టం నెక్స్ట్, బట్ నా సజెషన్. చూడండి రెండు లెగ్ పీసులు వేసాడు పాపం చికెన్ షాప్ అన్న నా మొహం చూసి. పాపం ఒకటి అడిగితే రెండు వేసాడు అనమాట. పాపం మా అన్నకు thanks చెప్దాం, ఎక్కడున్నాడో పాపం షాప్లో ఉంటాడు. నాకైతే మంచిగా ఈరోజైతే మంచి రెండు లెగ్ పీసులు మంచి, నేను బాగా నేను ఫుడ్ని అయితే ఎంజాయ్ చేసుకుంటూ తింటానండి. ఎవరైనా ఏమన్నా అనుకోని నాకైతే ఫుడ్ అంటే చాలా ఇష్టము. అట్లని నేను ఫుడ్ మూడు పూటల అలానే తింటదా ఈ అమ్మాయి అంటే తినను. నేను తిన్ నాకేదన్నా మంచి రెసిపీ నాకు బాగా నచ్చింది అనుకోండి, కడుపు నిండా తింటానన్నమాట. కానీ తిన్న తర్వాత కూడా దానికి తగ్గట్టుగా నేను మెయింటైన్ చేస్తాను. ఇప్పుడు మూడు పూటలు అలాగే ఫుల్గా తినేసామనుకోండి హెల్త్ ఖరాబ్ అవుతుంది కదా, అట్లా తినకూడదు. నేనేంటంటే ఇప్పుడు నాకు ఇది నచ్చింది, బా నా కడుపు నిండా తింటాను, దానికి తగ్గట్టుగా నేను మళ్ళీ దాన్ని మెయింటైన్ చేసుకుంటాను, బ్యాలెన్స్ చేసుకుంటాను అనమాట. అట్లా ఆ బ్యాలెన్సింగ్ అనేది మనిషికి రావాలి. ఆ బ్యాలెన్స్ వస్తే మనం ఎప్పుడు కూడా హెల్తీగా యాక్టివ్గా ఉంటాము. మనం ఏ ఫుడ్ తిన్నా కూడా సిస్టమేటిక్గా తిన్నామనుకో మంచి రిజల్ట్ ఉంటుంది మనకి. హెల్త్ పరంగా కూడా మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేటివి ఫ్యూచర్లో రాకుండా ఉంటాయన్నమాట. నేను ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు నేను మీకు ఇందాక చెప్పాను కదా, నేను ఒక సెంటర్కి వెళ్తున్నాను ఫుడ్ హ్యాబిట్స్ అన్నీ మార్చుకోవడానికి అండ్ మంచి బ్రేక్ఫాస్ట్ తీసుకోవడానికి వెళ్తున్నానని చెప్పాను కదా.
అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ఆ మంచి న్యూట్రిషన్ ఫుడ్ తీసుకొని నేను ఏంటి అసలు ఎన్ని ఎన్ని చేంజెస్ వచ్చినాయి, నాకు ఏమైనా చేంజెస్ వచ్చినాయా లేదా, నా లైఫ్ స్టైల్లో ఏం ఏం చేంజెస్ ఉన్నాయి అనేది నేను మీకు ఎవ్రీడే అప్డేట్ చేస్తాను, సరేనా? సో మీరు అలా అప్డేట్ చేసిన విషయాలన్నీ తెలుసుకోవాలంటే మరి నా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా, చేసుకోండి మరి. ఇక్కడ చూడండి, ఈ వీడియోలో కనిపిస్తున్న బ్యాంగిల్ ఉంది కదా, ఆ బ్యాంగిల్ వచ్చేసి మనకి మన అశ్విని కలెక్షన్స్ అని చెప్పేసి ఆ పేజ్లో ఉంటుందన్నమాట, ఇన్స్టాగ్రామ్ పేజ్. ఆ పేజ్ వచ్చేసి నాదే. మీకు కనుక ఆ బ్యాంగిల్ కావాలి అనుకుంటే నా ఇన్స్టాగ్రామ్ పేజ్లో వాట్సాప్ నెంబర్ కూడా ఉంటుంది, దానికి మీరు స్క్రీన్ షాట్ తీసి నాకు సెండ్ చేసేసారనుకోండి, నేను మీ అడ్రస్కి నేను పంపించేస్తాను. మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, మీ ప్రోడక్ట్ని మీకు సేఫ్ అండ్ సెక్యూర్గా నేను డెలివరీ చేయగలుగుతాను. మీకు మన వచ్చేసి మన ఏదైతే బ్యాంగిల్స్ ఉన్నాయి కదా, ఐటమ్ ఎప్పుడు కూడా మన దగ్గర క్వాలిటీ ఐటమే ఉంటుంది. ఆ విషయంలో కూడా మీరు ఎప్పుడు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మనం ఎప్పుడు అట్లా కస్టమర్ని మోసం చేయడం అనేది ఏం ఉండదు. ఖచ్చితంగా బెటర్ క్వాలిటీనే ఇస్తాను నేను. మ్యాక్సిమం ట్రస్ట్గా మీకు కావాలి అనుకుంటే నా పేజ్లోకి వెళ్ళేసి నా వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ పెట్టేస్తే నేను మీకు సెండ్ చేసేస్తాను. చూడండి అరిటాకు అండి, ఇక్కడ అరిటాకు దొరకడం ఎంత కష్టం అయిపోయిందో తెలుసా. వెతికి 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 లాస్ట్కి నాకు ఒక దగ్గర అయితే అరిటాకు దొరికింది. ఎందుకంటే నేను మీకు ఈ ఫుడ్ని అరిటాకులో తిని చూపించాలి అని చెప్పేసి ఎంతో ఇష్టంగా వెతికి వెతికి తెచ్చానన్నమాట అరిటాకు. చూడండి, అరిటాకులో తింటే ఎంత మంచిది తెలుసా. పూర్వంలో అరిటాకులో ఎందుకు తినేవాళ్ళో మీకు తెలుసా? మ్యాక్సిమం తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం అయితే వినండి. ఏంటంటే అరిటాకులో తిన్నప్పుడు మన మన ఫుడ్లో ఏదైనా విషతుల్యమైన పదార్థాలు ఏమైనా కలిసి ఉంటే అరిటాకు అనేది రంగు మారుతుందన్నమాట. అలాగా ఆ కాలంలో అరిటాకులో భోజనం చేసినప్పుడు ఫుడ్ ఏదైనా కలర్ చేంజ్ అయిందనుకోండి, సారీ ఆకు ఏమైనా కలర్ చేంజ్ అయిందనుకోండి, ఆ ఫుడ్లో విష విష పదార్థాలు ఉన్నాయని చెప్పేసి ఆ ఫుడ్ని అవాయిడ్ చేసేసే వారనమాట. అందుకు అరిటాకులో తింటారు. ఇంకొకటి, అరిటాకులో వేడి వేడిగా మనం అన్నం వేస్తాం కదా, కర్రీ వేస్తాం కదా, అరిటాకులో ఉండే పోషక విలువలు కూడా మన ఫుడ్లోకి చేరుతాయి అన్నమాట. ఇట్లా మనం మనము ఆ అరిటాకులో తినడం అనేది అప్పటి నుంచి వస్తున్న ఒక మన సాంప్రదాయం అన్నమాట. ఎంతైనా అరిటాకులో తినడం వల్ల ఆ ఫీలింగే ఒక డిఫరెంట్గా ఉంటుంది. తెలీదు కానీ ఒక హ్యాపీనెస్, ఒక తృప్తి అనేది బాగుంటుంది అరిటాకులో తినడము. మీరు కూడా ట్రై చేయండి. నాకైతే నిజంగా అరిటాకు చెట్టు కన్నా ఇంటి ముందర ఉండింటే నేను రోజు అరిటాకులోనే తినేదాన్ని. నాకు అంత ఇష్టం అరిటాకులో తినడము. కాకపోతే ఇంకా ఇక్కడ పెంచడం అనేది అంత ఇక్కడ పాసిబుల్ కాదు.
సో అందుకని చెప్పి ఇక వెతికి వెతికి తీసుకొచ్చాను. ఫైనల్గా అయితే చూడండి, అసలు చికెన్ కర్రీ అయితే చాలా అంటే చాలా బాగా కుదిరింది. అసలు మీరు ట్రై చేసి చూడండి, నాకు కామెంట్ పెట్టండి కావాలంటే. నిజంగా చాలా బాగా కుదిరింది. పీసెస్ అయితే నోట్లో వేసుకుంటే ఇట్లా వెన్నుపూస కరిగినట్టు కరుగుతున్నాయండి. అసలు ఎంత మెత్తగా ఉడికిందో అసలు చికెన్ అయితే. నాకు బాగా నచ్చింది గోంగూర చికెన్. అసలు నిజంగా ఆ కాంబినేషను గోంగూర మంచి పుల్ల పుల్లగా అండ్ చికెన్ మన లెగ్ పీస్ తింటుంటే అసలు నాకైతే మామూలుగా అనిపించలేదన్నమాట. ఆ పీసెస్ బాగా స్మూత్గా ఉడికినాయి అనమాట. నోట్లో ఇట్లా వేసుకోగానే లోపలికి వెళ్ళిపోతున్నాయి. అండ్ గ్రేవీ కూడా నేను అసలు వాటరే యాడ్ చేయకుండా కూడా గ్రేవీ మం చాలా గ్రేవీ వచ్చింది నాకు. అసలు మనం నాకు ఆనియన్స్ కొంచెం ఒక రెండు ఆనియన్స్ వేయడం వల్ల గ్రేవీ బాగా వచ్చింది. అన్నం అంతా తినడానికి నాకు అది బాగా సరిపోయిందనమాట. చూడండి ఎంత మెత్తగా ఉందో పీస్ అయితే, అబ్బాబాబా చాలా అంటే చాలా బాగుంది కర్రీ అయితే. ఒక్కసారి మీ ఇంట్లో ఇది ట్రై చేయండి, నాకైతే కమెంట్ పెట్టండి. నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను మీరు నాకు కమెంట్ చేస్తే, ఓకేనా? చూడండి తింటుంటే అసలు ఎలా ఉందంటే నాకైతే స్వర్గం కనిపిస్తుంది. నాకు అనిపిస్తుంది అప్పుడప్పుడు నిజంగా ఇంతకంటే ఏం కావాలి మనిషికి, ఇంత ఎంజాయ్ చేస్తూ మనం ఒక ఫుడ్ని తినడం అనేది కూడా ఒక మంచి అదృష్టం ఉండాలి తెలుసా. చాలామంది పాపం వాళ్ళు కడుపు నిండా తినలేరు, బయట ఎంతోమంది ఆకలితో ఇట్లా ఉండిపోతారు, పడు వాళ్ళకి ఫుడ్ దొరకక. కానీ దేవుడు మనకి మనకి ఇంత మంచిగా ఫుడ్ మూడు పూటలా మనం తినగలుగుతున్నామంటే మనం అదృష్టవంతులమే కదండి. ఒకరిని చూసి మనం ఎప్పుడు బాధపడొద్దు, అరే వాళ్ళు మాకన్నా మంచిగా ఉన్నారు నేను లేనేమో అని. ఎప్పుడు అలా బాధపడకండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.